వీళ్ళ సభ్యుల సంఖ్య ఎక్కువ ఉండడం, రేపొద్దున కీలక బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ రద్దు ఏదో అన్నారు. అటువంటిది ఖచ్చితంగా బిల్లు పెట్టినప్పుడు అసెంబ్లీ నుంచి మండలికి వెళ్ళినప్పుడు అక్కడ అడ్డుకొని ఆ వ్యూహం ఏమన్నా చేస్తున్నారా?
ఆ బిల్లును బట్టి ఉంటుంది. బాబు దగ్గరే నేర్చుకున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా Babu is teacher for Jagan అనమాట. ఎందుకని ఒక వ్యవస్థలో మన చేతిలో పట్టుంటే ఎట్లా ఆడుకోవచ్చు అన్నటువంటి. ఇప్పుడు jagan దాదాపు 2 ఏళ్ళు పనిచేయనీలా.
అప్పుడు ఏకంగా సిఆర్డిఏ బిల్లు గురించి దాని గురించి ఆయన మండలినే రద్దు చేశారు కదా.
అదే అనేది మండల రద్దుకే ఏకంగా తీర్మానం చేశారు కదా.
అవును.
నేను అనేది అదే, అంత కసి రేకెత్తించినటువంటి పరిస్థితి.
తీర్మానం చేశారు. హ్మ్.
అవన్నీ కూడా ఆ రోజున వాళ్ళకి పట్టుండి రాజకీయం అన్నటువంటిది తర్వాత ఈయన చేతికి వచ్చింది మూడో ఏడాది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ 2 ఏళ్ళు కూడా మండల్లో బోల్డ్ అని బిల్లులు పెండింగ్లో పడ్డాయి.
అవును.
దానివల్ల ఆగిపోవడం, కొన్ని దీనికి పంపించడం, స్టాండింగ్ కమిటీకి ఇట్లాగా ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పూర్తి పట్టు మూడో ఏడాదికి వచ్చింది ఆయనకి.
హ్మ్.
ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అలాంటి పరిస్థితే ఉంటుంది.
ఉంటదా? హ్మ్.
వీళ్ళు కనుక అవతలకి టర్న్ అయిపోయారు అనుకోండి ఎమ్మెల్సీలు, తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు ప్రభుత్వాన్ని ఆ రోజున తనని పనిచేయనీయకుండా ఎట్లాంటి ఇబ్బంది పెట్టారో అట్లా ఇప్పుడు చేయించాలని jagan అనుకుంటున్నారు అన్నది అర్థమవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఒక రకంగా రిటర్న్ గిఫ్ట్ అనమాట.
హ్మ్. ఆ వ్యూహంతో అయితే ఉన్నారు. అంటే ఇంకా పట్టు మన చేతుల్లో ఉంది. వీళ్ళని ఇబ్బందులు పెట్టొచ్చు.
రాజ్యసభలో బలం, మండల్లో బలం, ఈ రెండింటి ద్వారా.
ఆ! హ్మ్. అవును.